ప్రకాశం జిల్లా రవాణా శాఖ GST two point O మీద ఒంగోలు కర్నూలు రోడ్డు జంక్షన్ నుండి బాపూజీ మార్కెట్ వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా DTC సుశీల హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మేయర్ గంగాడ సీత, పలువురు అధికారులు పాల్గొన్నారు.
నూతన సంస్కరణలతో పూర్తిగా తొలగించారు. అలాగే వైద్య రంగంలోని కొన్ని ఔషధాలు, మెడికల్ పరికరాలు ఐదు శాతం స్లాబుల్లోకి చేరాయి. దాంతో పాటు ప్రాణాధార ఔషధాలపై ఎటువంటి పన్ను లేదు. దీంతో పేద ప్రజలకు వైద్యం మరింత చేరువయ్యే అవకాశం ఉంది. ఇక నిత్యావసరాలు, వంట సామాగ్రి, పప్పులు, కిరాణా సామాన్ల ధరలు భారీగా తగ్గే అవకాశం ఉంది. సిమెంట్ ధరలు తగ్గి నిర్మాణ రంగం పుంజుకోనుంది. వీటితో పాటు ఎలక్ట్రానిక్స్, గ్యాడ్జెట్స్ వంటి అనేక వస్తువుల ధరలు ప్రజలకు అందుబాటులోకి రానున్నాయి. ఇప్పటి వరకు ఐదు శాతం, పన్నెండు శాతం, పద్దెనిమిది.
పైన ఎక్కి వీడియో తీయకూడదు.
ఈరోజు super G S T super savings two point O క్రింద ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి వికాస్ విశ్వాస్ నమ్మకమైన అభివృద్ధి అనే అంశం మీద ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారికి ఈరోజు జిఎస్టి తరఫున స్మాల్ స్మాల్ వెహికల్స్ క్రింద మనము ర్యాలీస్ చేపట్టడం జరిగింది. ఈ ర్యాలీలో ముఖ్య ఉద్దేశము ఈ జిఎస్టి అనేది ఈ స్మాల్ వెహికల్స్కి ఏ టైప్ ఆఫ్ పర్సంటేజెస్ తగ్గాయి, ఎంత తగ్గాయి, వారికి ఎంత అభివృద్ధిలో సహాయపడుతుంది ఈ అమౌంట్ అనేది అనేది దాని మీద అందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. ఇందులో భాగంగా ప్రతి ఒక్క వాహనానికి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్నటువంటి వాహనాలకి ఎయిటీన్ పర్సెంట్ కుదించడం జరిగింది. అట్లానే ఎయిటీన్ పర్సెంట్ ఉన్న వాహనాలకి ఫైవ్ పర్సెంట్ కుదించడం జరిగింది. అట్లా all of all type of వెహికల్స్కి మనకి ఇక్కడ టోటల్గా మా తగ్గించడం జరిగింది. దానివలన ఒక్కొక్క బండికి రెండు లక్షలు, లక్షన్నర, దాదాపు ఐదు లక్ష అరవై వేలు అట్లా అమౌంట్ తగ్గుతూ వాళ్ళకి బెనిఫిట్స్ వస్తూ ఉన్నాయి. ఈ బెనిఫిట్స్ ద్వారా ఏంటంటే వారు కొన్న వాహనానికి మిగిలిన అమౌంట్తో ఇంకొక కార్యక్రమం చేపట్టడం కానీ, లేకపోతే మరొక వస్తువును కొనుగోలు చేయటానికి కానీ వీరికి అవకాశం ఉండేటువంటి అధిక అవకాశాన్ని మన ప్రభుత్వం వారు కల్పించి ఉన్నారు. జిఎస్టి తగ్గించి ఈ ఈ యొక్క సద్వినియోగ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా ప్రతి ఒక్క వాహనదారుడు మరియు జిల్లాలో ఉన్నటువంటి వాహనదారులందరికీ కూడా తెలపడమైనది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క ఆదాయాన్ని ఇలాంటి అవకాశాన్ని మలుచుకోవాల్సిందిగా కోరుచున్నాను.